ఎప్పుడైతే ఇక్కడ రంధ్రంగా ఏర్పడిందో ఈ రంధ్రంలో నుంచి ఊట మాదిరిగా వస్తుంటాయి అనమాట.
సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారిచే ప్రతిష్ఠింపబడిన శివలింగం మన ప్రొద్దుటూరులో ఉందని మీకు తెలుసా? రాముల వారు లంకా ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక పిల్లి పొరపాటున రాముల వారి పాదాల కింద పడి చనిపోతుంది. అది మహాపాపమని భావించిన శ్రీరాముడు హనుమంతునితో నీవు కాశీకి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకునిరా అని హనుమంతుణ్ణి కాశీకి పంపుతాడు. హనుమంతుడు కాశీ నుంచి రావడం ఆలస్యం అవడంతో మన పెన్నా నది ఒడ్డున్నే ఇసుకతో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆ శివలింగమే మన రామేశ్వరంలో ఉన్న శివలింగం. పాప విముక్తికై శివలింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఈ శివలింగానికి ముక్తి రామేశ్వరం అనే పేరు వచ్చింది.
కడప జిల్లా ప్రొద్దుటూరు రామేశ్వరం శ్రీరాములు వారు ప్రతిష్ఠించిన సైతక శివలింగం అనమాట. సైతక అంటే ఇసుక. సాక్షాత్తు శ్రీరాముడే స్వయంగా ఇసుకతో ప్రతిష్ఠించిన శివలింగం అనమాట. ఇక్కడ రాములు వారు ఇలా ఇసుకతో కుప్ప చేసి ఇలా గట్టిగా నొక్కినప్పుడు ఇసుక అనేది ఒకవైపు రంధ్రంగా ఏర్పడింది. ఎప్పుడైతే ఇక్కడ రంధ్రంగా ఏర్పడిందో ఈ రంధ్రంలో నుంచి ఊట మాదిరిగా వస్తుంటాయి అనమాట. మన బావిలో ఊట మాదిరిగా ఎలా వస్తాయో అలాగ వస్తాయి అనమాట. ఇంకోటి ఏంటంటే రాముల వారు ఇలా ఇసుకతో కుప్ప చేసి ఇలా గట్టిగా నొక్కినప్పుడు రాముల వారి యొక్క రెండు బొటనవేలు గుర్తులు పడ్డాయి అనమాట. 1, 2, ఇవి రెండు రాముల వారి బొటనవేలు గుర్తులు అనమాట. ఇదంతా ఇసుకనే, స్వామివారు గాని ఇసుకనే శిలారూపన్నాడు అనమాట. ముక్తి కోసం ప్రతిష్ఠించినాడు కాబట్టి స్వామివారికి ముక్తి రామలింగేశ్వర స్వామి పేరు. అదే విధంగా ప్రొద్దు పడక ముందుకే ప్రతిష్ఠించాడు కాబట్టి ఈ పట్టణానికి ప్రొద్దుటూరు అని నామధేయం అనమాట.